ఉదయకాలపు దేవుని ప్రత్యక్షత.
Praise the Lord, hallelujah. ప్రభునందు ప్రియ దేవుని బిడలారా, ప్రభు యొక్క అత్యంత కృపను బట్టి మరి యొక్క ఉదయకాల దేవుని ప్రత్యక్షపు వాక్కులోనికి వచ్చి ఉన్నాము. అనుదినము ఆయన ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనలను దర్శిస్తూ ఉన్నాడు, ధైర్యపరుస్తూ ఉన్నాడు. భయపడకు, నేను నీకు సహాయము చేయువాడను, నిన్ను ఆదుకునేవాడను నేనే అని ప్రభు వాగ్దానం ఇస్తున్నాడు. ఈ దినచర్యను ఏ పరిస్థితిని బట్టి భయపడక ప్రభు యొక్క ప్రత్యక్షపు వాక్కు ద్వారా ఈ దినచర్యను ప్రారంభం చేసుకుందాం. మన పరిశుద్ధ గ్రంథంలో నుంచి మొదటి తెసలోని పత్రిక 5వ అధ్యాయము 10-11 వచనములను ధ్యానం చేసుకుందాం. మనము మేలుకొని ఉన్నను నిద్రపోవుచున్నను తనతో కూడా జీవించు నిమిత్తము ఆయన మన కొరకు మృతి పొందెను. కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకనినొకడు ఆదరించి ఒకనినొకడు క్షేమాభివృద్ధి కలుగ చేయుడి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా ప్రభు మనకు అనుగ్రహించి ఉన్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, మనము మేలుకొని ఉన్నను నిద్రపోవుచున్నను తనతో కూడా జీవించు నిమిత్తమే ఆయన మన కొరకు మృతి పొందెను. మనము ఆయనతో జీవించాలి. అవును ప్రియ దేవుని బిడ్డ, మనము జీవించు నిమిత్తము ఆయన మన కొరకు. అవును, ఈ ఉదయకాలము నీవు ఎవరి కొరకు జీవిస్తూ ఉన్నావు? ఎవరి కొరకు పరుగులు తీస్తూ ఉన్నావు? ఏ పరిస్థితిని బట్టి నీవు చింతిస్తూ ఉన్నావు? ఆయన అంటూ ఉన్నాడు కదా, నీవు నిద్రించినా మేల్కొనినా కూడా ఆయన ఖచ్చితంగా చెప్తూ ఉన్నాడు, తనతో కూడా నీవు జీవించాలి. యేసును కలిగి నీవు జీవించాలి. అవును, యేసు క్రీస్తు మనసు కలిగి నీవు జీవించాలి. యేసును నీ జీవితములో చూపించాలి. యేసుతో కూడా నీవు పయనించాలి. తద్వారా ఆయన నీకు క్షేమాభివృద్ధి. ఆయన అంటున్నాడు కదా, మన కొరకు ఆయన మృతి పొందినాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, ఎవరైనా నీ కొరకు మృతి చెందారా? నీ దేవాతి దేవుడు తనతో కూడా నీవు జీవించాలని నీ కొరకు ఆయన మృతి పొంది తిరిగి లేచిన దేవుడుగా, సజీవుడైన దేవుడుగా. అవును, ఈ ఉదయకాలము ఆయన నీ నుంచి ఆశిస్తున్నది నీవు ఆయనను కలిగి జీవించాలి, ఆయనతో కూడా నీవు జీవించాలి. క్రింద వచనంలో ఉంటుంది కదా, కాబట్టి మీరిప్పుడు చేయుచున్నట్టుగానే ఒకరినొకడు ఆదరించుకోవాలి.
ఒకరినొకడు క్షేమాభివృద్ధి కలుగ చేసుకోవాలి. ఈ దుర్దినాల్లో, ఈ అంత్య దినాల్లో ఒకరినొకరు మరి ప్రేమలు చల్లారిపోయి ఆదరణకు బదులు అవును హతమార్చుకునే అనుభవం, చెదరగొట్టుకునే అనుభవం. ప్రభు అంటున్నాడు, ఒకరినొకడు ఆదరించుకోవాలి, క్షేమాభివృద్ధి కలుగ చేసుకోవాలి. ఎందుకు అనంటే మనము ఆయనతో జీవిస్తూ ఉన్నాము కనుకనే ఆయన మన కొరకు మృతి పొందినాడు. అవును ప్రియ దేవుని బిడ్డ, నీవు నిద్రించినను మేల్కొనినను దేని కొరకు నీ పరుగులు, దేని కొరకు నీ యొక్క మరి ప్రయాస? దేవుని యొక్క వాక్యము సెలవిస్తూ ఉన్నది. మనము గైకొనినప్పుడు మన జీవితములో దేవుని యొక్క గొప్ప ఆశీర్వాదమును, విడుదలను, క్షేమాన్ని, ఆదరణను మనము పొందుకుంటాము. పై వచనము గనుక మనము గమనించిన వారమైతే మరి చూడండి, 8వ వచనంలో ఉంటుంది, మనము పగటి వారమై ఉన్నాము గనుక మత్తులమై ఉండక విశ్వాస ప్రేమలను కవచముగా, నిరీక్షణ రక్షణ నిరీక్షయను శిరస్త్రాణము ధరించుకొందుము. ఎందుకనగా మన ప్రభు అయిన యేసుక్రీస్తు ద్వారా రక్షణ పొందుటకే దేవుడు మనలను నియమించెను గాని ఉగ్రత పాలగుటకు నియమింపలేదు. హల్లెలూయా! ఎంతో శక్తి కలిగిన దేవుని వాక్కు. అవును, ఆయన మనలను రక్షణ పొందుటనికే నియమించాడు. మనము రక్షించబడాలని ఆయన మనలను ఎన్నుకున్నాడు, ఏర్పరచుకున్నాడు, ఆయన సొత్తుగా మార్చుకున్నాడు. తనతో జీవించాలని, తన కొరకు మరి మన కొరకు మృతి పొంది తిరిగి లేచిన వానితో. అవును ప్రియ దేవుని బిడ్డ, ఉగ్రత పాలవటానికి ఆయన మనలను నియమించలేదు. మనము అనేకులకు ఆశీర్వాదకరముగా, దీవెనకరముగా, సంతోష కారణముగా మన జీవితాలు ప్రకాశించాలి. ఈ ఉదయకాలము నీ అంతరంగం ఏ వ్యాకులత, ఏ కలవరం, ఏ చింత నిండుకొని ఉన్నప్పటికీ ప్రభు అయిన యేసుక్రీస్తు నీతో మాట్లాడుతూ ఉన్నాడు. నీవు దేని నిమిత్తము ప్రయాసపడినను, మేల్కొనినను, నిద్రించినను ఆయనతో నీవు జీవించే అనుభవం, ఆయనతో సహవాసం చేసే అనుభవం, ఆయనతో మాట్లాడే అనుభవం, ఆయన ఆజ్ఞ గైకొనే అనుభవంలో విశ్వాస, ప్రేమ, నిరీక్షణ కలిగి దేవునిలో ఆనందిస్తూ అలాగుననే ఒకరినొకరు ఆదరించుకుంటూ ఒకరినొకరు క్షేమాభివృద్ధి కలుగు చేసుకునే అనుభవం, నీ ఇతరుల క్షేమము, నీ ఇంటి వారి క్షేమము, అవును నీ పొరుగువారి క్షేమము కొరకు నీవు ఆలోచన చేయాలి. ఎవరైనా శ్రమలో వేదనలో ఉన్నప్పుడు వారిని ఆదరించే అనుభవంలో నీవు ఉండాలి. ప్రియ దేవుని బిడ్డ, నీవు దేవుని దృష్టిలో విలువైన వాడవు, విలువైన దానవు, ప్రత్యేకించబడిన వాడవు. ఆయన అంటున్నాడు, మీరు విలువ పెట్టి కొనబడిన వారు. అవును, తనతో జీవించాలని మన కొరకు ఆయన మృతి పొందాడు. కాబట్టి నీ చింత యావత్తు ఆయన పైన వేసి ఆయనలో ఆనందించు. ఈ దినచర్యను ఆయనతో ప్రారంభించు. ఆయన మనము రక్షణ పొందటానికే నియమించాడు కానీ ఉగ్రత పాలగుటకు నియమించలేదు. మనము ధన్యులం.
మనం ఆశీర్వదించబడిన జనాంగం, ఆయన సొత్తుగా మార్చుకున్న మరి బిడ్డలము కనుక ఏ పరిస్థితిని బట్టి అధైర్యపడక, చింతించక, వ్యాకుల పడక దేవుని సన్నిధితో మరి వాగ్దానం ఇచ్చిన వాడు నమ్మదగిన వాడు కనుక ఆయన ఆజ్ఞకు లోబడి ఆయనను అనుసరిస్తూ ఆయన కొరకు మనము జీవించులాగున దేవుని ఎదుట మనలను మనము సరిచేసుకొని దేవుని ఆజ్ఞకు లోబడదాం. ఇట్టి మాటలు ప్రభు మన వినికిడిలో దీవించునుగాక. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడు అయిన తండ్రి, కృపగలిగిన యేసయ్యా, నీ పరిశుద్ధ నామానికి వందనాలు. ఈ ఉదయకాల ప్రత్యక్షపు వాక్కు ద్వారా నీ బిడ్డలు నైనా నీ యొక్క వాక్యము ద్వారా దర్శించబడి ఉన్నారు. అవునయ్యా, మేము ఉగ్రత పాలగుటకు నియమించబడలేదు, రక్షణ కొరకే నీవు మమ్ములను రక్షించిన దేవుడవు. మేము మేల్కొనినను నిద్రించినను నీతో జీవించాలి, నీతో జీవించాలి అన్న ఉద్దేశముతోనే మా కొరకు మరణించినావు. అవును ప్రభువా, మేము ఏ పని చేసినను, ఏ ప్రయాణము చేసినను మేము జీవిస్తున్నది నీ కొరకే. అవును ప్రభువా, ఆ ఆలోచన ఎన్నడూ నీ బిడ్డలు మర్చిపోకుండా, ఏ పరిస్థితిని బట్టి చింతించకుండా, నా కొరకు మృతి పొంది తిరిగి లేచిన నా ప్రభు నాతో ఉన్నాడు, నాలో ఉన్నాడు, నన్ను విడిపించేవాడు, నన్ను ఆదరించేవాడు, నన్ను రక్షించేవాడు అన్న నిశ్చయత నీ బిడ్డలలో కలిగించండి. ప్రతి శ్రమ నుంచి, ప్రతి శోధన నుంచి, ప్రతి అనారోగ్య పరిస్థితి నుంచి అవును ప్రభువా నీ బిడ్డలను విడిపించి వారి మార్గము సరళం చేయండి. ఈ దినమంతటి కొరకు నీ బిడ్డలను సిద్ధపరచండి. ఏ భారము, ఏ ఒత్తిడి, ఏ భయము నీ బిడ్డలను చుట్టుకొని ఉన్నప్పటికీ నీ వాక్యము ద్వారా నీ బిడ్డలకు విడుదల, రక్షణ కొరకే కానీ ఉగ్రత పాలగుటకు నేను నియమింపబడలేదు అన్న నిశ్చయత కలిగి సంతోషముతో సమాధానముతో ఈ దినచర్యను నీతో ప్రారంభించాలి, నీతో జీవించాలి, నీతో నడవాలి. అవును ప్రభువా, నీతో నాయనా బలమైన సహవాసము కలిగి నీ బిడ్డలు జీవించులాగున ఈ అంత్య దినాల్లో నిన్ను హత్తుకొని, అవును ప్రభువా, నీ సన్నిధిని ప్రేమిస్తూ నీతో నడిచే అనుభవంలో నీ బిడ్డలను బలపరచమని యేసు పరిశుద్ధ నామములో స్తుతించి ప్రార్థిస్తున్నాను తండ్రి. Amen, amen. Praise the Lord. God bless you.